మంధరుడు అనే తాబేలు ఇలా చెప్పింది. ఒక అరణ్యంలో ఒక వేటగాడు ఒక జింకను చంపాడు. దానిని వాడు భుజాన వేసుకొని పోతూ ఉండగా అటువైపు వచ్చిన పామును చూడకుండా దానిని తొక్కేశాడు. వేటగాని కింద కాలి కింద పడిన ఆ పాము ఏమైంది? చనిపోతూ ఆ క్షణంలో అతన్ని కాటు వేసింది. దాంతో ఆ వేటగాడు తక్షణమే మరణించాడు. ఇలా జింక, పాము, వేటగాడు ముగ్గురు చనిపోయారు. ఆ శవాలు అడవిలో పడి ఉన్నాయి. ఆ సమయంలో ఆహారం కోసం ఒక నక్క వెతుక్కుంటూ అటువైపుగా వచ్చింది. ఈ మూడింటిని చూసి అంతే, దాని ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి. ఈరోజు లేస్తూ ఎవరి మొహం చూశానో కానీ ఒకేసారి జింక, పాము, మనిషి దొరికారు. ఈ ఆహారం ఈ ఆహారం చాలా రోజులు సరిపోతుంది. ఇక నాకు ఆహారం కోసం ఎటువంటి లోటు ఉండదు. ఆహా, నా భాగ్యమే భాగ్యం అనుకుంటూ, నన్ను మించిన వాడు లేనే లేడు కదా అనుకుంటూ ఆనందంగా విజిల్స్ వేసుకుంటూ అటు ఇటు పరిగెత్తింది. పక్కపక్క వికవక నవ్వుకుంటూ తుళ్ళుతూ డ్యాన్స్ చేస్తూ ఉంది. కాసేపటికి ఆకలి విషయం గుర్తొచ్చి ఈ పూటకు ఏ తిందామా అని మూడింటి వంక చూసింది. అయితే ఆ మూడింటిలో దేనిని తినడానికి దానికి నమస్కరించలేదు. రేపు తినొచ్చు, రేపు తినొచ్చు, రేపు తినొచ్చు అని అనుకుంటుంది. ఈ చివరికి ఈ పూటకు ఏదో ఒకటి తినేద్దాం. ఉదయాన్నే ఈ పాముతో మొదలుపెట్టి దాన్ని రెండు నా రెండు నాళ్ళు, జింకను ఒక పది రోజులు, మనిషిని ఒక నెల రోజులు తింటా అనుకుని సమీపంలో ఆహారం కోసం ఏదన్నా ఒక చిన్న జంతువు దొరుకుతుందేమో అని చూసింది. వేటగాడి సమీపంలో వా వాడి విల్లు త్రాడుపడి ఉన్నది. దానిని చూసి నక్క జంతు నరంతో చేసింది కనా కదా, కనుక ఈ పూట దీనితో నా ఆకలి తీర్చుకుంటాను అని దాని దగ్గరకు చేరి ఆ విల్లు త్రాడును తన పంటితో గట్టిగా కొరికిందట. అంతే, ఆ విల్లు త్రాడు పుటుక్కున తెగడంతో దానికి కట్టిన పుల్ల వేగంగా వచ్చి నక్క గుండెలో గుచ్చుకుంది. అది కెవ్వున అరిచి బాధతో ప్రాణాలు విడిచింది. కావున మిత్రమా, ధనము ఎంత సంపాదించడం మంచిదే, కానీ దాన్ని మురగబెట్టుట మంచిది కాదు. దీని వలన ప్రాణాలకు అపాయము తెలిసింది కదా అని పలికాడు మందరుడు. ఆ మాటలకు హిరణ్యకం నిజమేనని తలూపుతూ, నీ వంటి విజ్ఞత తెలిసిన వాడు నాకు మిత్రుడుగా దొరకడం నా అదృష్టం అంది. అలా ఆ ముగ్గురు మంచి మిత్రులే ఒకరిని విడిచి మరొకరు ఉండలేనట్లుగా జీవించసాగారు. రోజు ఎవరి ఆహారమును వారు సంపాదించుకున్న తర్వాత ఒకే చోట చేరి కబుర్లు చెప్పుకోవడం వంటివి అలవాటైంది. ఆ విధంగా సంభాషణలో ఉండగా అక్కడకు ఒక లేడీ భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి దానిని చూసి ముగ్గురు దాని భయానికి కారణం ఏంటి అని అడిగారు. అయ్యా, నా పేరు చిత్రాంగుడు. నన్ను ఒక వేటగాడు తరుముకుంటూ వస్తున్నాడు. దిక్కుతోచక పరిగెడుతున్న నాకు మీరు ముగ్గురు కనిపించారు. నన్ను మీరే కాపాడాలి అని అన్నది బెదురుతూ. దాని భయాన్ని చూసిన మందరుడు, భయపడకు, ఇచ్చట ఎవ్వరూ లేరు, నీవు నిశ్చింతంగా ఉండవచ్చు అని అన్నాడు. ఒకనాడు ఆహారం కొరకు వెళ్ళిన చిత్రాంగుడు ఎంతకీ తిరిగి రాలేదు. దీంతో కంగారు పడిన లఘుపతనకం ఎగిరి వెళ్ళి అడవి అంతటినీ వెతికి ఒకచోట వలలో బందీగా ఉన్న చిత్రాంగును చూచి, చిత్రాంగ, ఈ వలలో నీవు ఎట్లు చిక్కావు అని బాధపడుతూ అడిగింది. మిత్రమా, అదంతా తర్వాత చెబుతాను. నీవు శీఘ్రమే పోయి హిరణ్యకుణ్ణి ఇక్కడకు తీసురా. అతడు ఈ వలతాళను తెంపి నన్ను విముక్తుడిని చేస్తాడు అన్నాడు చిత్రాంగుడు కంగారుగా. లఘుపతనకం తన మిత్రుడి హిరణ్యకుణ్ణి చిత్రాంగుని వద్దకు తీసుకొచ్చింది. హిరణ్యకుడు చిత్రాంగుని వలన తన పళ్ళతో కొరికి తప్పించాడు. లఘుపతనకం ఎగిరి వెళ్ళిపోగా ఈ రెండు నెమ్మదిగా నడవడం ప్రారంభించాయి. చిత్రాంగ, నీవు ఎంతో బుద్ధిశాలివి అయ్యుండి ఈ వలలో ఎట్లు చిక్కుకున్నావు? అసలు నువ్వు ఎవరవు? మా వద్దకు వచ్చే వరకు ఎక్కడ జీవించేవాడివి అని అడిగింది హిరణ్యకుడు. అసలేం జరిగిందంటే అని చిత్రాంగుడు అతని కథ మొదలెట్టాడు. అది రేపు చెప్పుకుందాం.